ఇష్టం లేదు. మరి నీకెవరంటే ఇష్టం? ఒక్క ఆడదానికి కష్టం కలిగితే ప్రాణాన్ని లెక్క చేయకుండా సముద్రం దాటి పోరాడిన వాడంటే నాకు ఇష్టం. ఒక్క స్త్రీ కోసం కదండి తన ప్రాణాన్ని లెక్క చేయకుండా కోతుల కాళ్ళు పట్టుకుని వాళ్ళందరినీ తీసుకువెళ్ళి ఒంటరి పోరాటం చేసి రావణాసురుని సంహరించాడండి. మనకందరికీ ఆయనండి ఆదర్శం. సినత్తినాల్. నిజానికి రాముడికి అసలు కోపం రాదండి, కానీ సీతమ్మకి కష్టం కలిగించాడు కనుక అలాంటి వాడి విషయంలో కోపం తెచ్చుకోకపోవడం కూడా పాపము. కోపం తప్పేనండి, కానీ అస్తమానం కాదండి. తప్పు చేసిన వాళ్ళ విషయంలో కోపాన్ని చూపకపోవడం కూడా పాపమే, తెలుసునా మీకు? అలాంటి సన్నివేశాల్లో కూడా మీకు కోపం రాకపోతే మీ బతుకెందుకండి? ప్రాణం ఉన్నట్ట పోయినట్ట? శవాలకి రాదండి కోపం తప్పు చేసిన వాడిని చూస్తే. వీడు బతికుండు కూడా వీడి కోపం రాలేదంటే వీడు కూడా దాంతోపాటు సమానం అన్నమాట. అంచేత చెడు చూసినప్పుడు కోపం రావాలి, చెడుని అణచడానికి కోపం రావాలి. అందుకోసం ఏం చేస్తాడైనా రాముడు? సినత్తినాల్, కోపాన్ని తెచ్చుకుని, కోపం అనే కోటు తల మీద వేసుకుని, కోపమా పది నిమిషాల సేపు నా మీద ఉండు అంటాడు. ఆ పది నిమిషాలు అది ఉంటుందండి. అవసరం అయిపోయింది అనుకోండి, కోపమా వెళ్ళిపోవచ్చు అంటాడు, అయిపోయా. ఇంక తర్వాత ఇంక ఆయనలో కోపం అనేది ఉండదండి ఆయనకి. సినత్తినాల్ కోపం చేత తెన్నిలంగై కోమానై చెత్త, then ఇలంగై దక్షిణ దిశలో ఉండేటటువంటి ఇలంగై కోమాన్ లంకా నగరపు రాజుని చెత్త సంహరించి పారేశాడు. వాడు ఎంత గొప్పవాడైతే కానివ్వండి, వాడు ముల్లోకాధిపతి అని డిక్లేర్ చేసుకున్నాడండి. వాడు సెల్ఫ్ డిక్లేర్డ్ కింగ్ అండి. వాడు ఎవడో వాడికి పట్టాభిషేకం కట్టలేదండి. మీరు డిక్లేర్ చేసుకోవచ్చు కదండి. ఏమండి త్రిలో త్రిలోకనాథ్ ఏమండి, మీ మీ ఇంటికి పేరు పెట్టుకోవచ్చు మీరు, ఏమని? త్రిలోకనాథ్ ధామ్. ఎవడైనా వద్దంట అండి? గవర్నమెంట్ వాడు మాత్రం మిమ్మల్ని అబ్జెక్ట్ చేస్తాడే ఏంటి? మీరు పెట్టుకుందామంటే ఏం అడ్డం చేయడు.
అలాగే పెట్టుకున్నాండి రావణాసురుడు. పెట్టుకుని అది నిజం కాబోలనుకుంటున్నాడు, అలాగే ప్రవర్తించాడు. ఆ ప్రవర్తించడం ఎక్కడ దాకా వెళ్ళింది? వీళ్ళది వాళ్ళది అపహరిస్తే పర్వాలా, కానీ చివరికి సర్వలోకాధీశ్వరుడైనటువంటి రాముడి సొత్తును కూడా అపహరించాలి అని అనుకున్నాడు. అక్కడొచ్చింది పాపం ప్రమాదం. అలాంటి తెన్నిలంగై కోమానై చెత్త, అలాంటి దుష్టుడైనటువంటి రావణాసురుణ్ణి, ఆ పేరు కూడా చెప్పరండి మన వాళ్ళు, దుష్టుడి పేరు పలికినా నోరంతా ఖరాబ్ అవుతుందండి. అంచేత ఆ దక్షిణపు లంకా పాలకుడుగా ఉండేవాణ్ణి సంహరించి ఆ రకంగా మన నారీ జనానికి అంతటికీ మనతుకు ఇనియానై మనోభిరాముడయ్యాడు మనందరికీ. మన జాతిని కాపాడిన వాడు ఆయన కదండి. రామానుజుల వారిని మనం ఎందుకండి మర్చిపోలేకుండా ఇంతకాలం ఇలా పట్టుకు పట్టుకు పాకులాడుతున్నాం? మనలాంటి సామాన్యమైనటువంటి జనం దగ్గరికి కూడా మంత్రాన్ని తెచ్చిచ్చి హరిజన గిరిజన తేడా లేకుండా అలాంటి వాళ్ళకు కూడా ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకోగలిగే అదృష్టాన్ని ఇచ్చిన మహనీయుడు కనుక ఇంతకంటే ఉపకారం ఎవడు చేస్తాడండి?